For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
పేదరికము సమస్యలు అనేటువంటి ఎలాంటి అంటే డాక్టర్ అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా సమస్యలు అనేటువంటివి నిన్ను బాధ పెట్టడానికి రాదు, అవి నిన్ను బాధించడానికి, నీ జీవితంలో నిన్ను అడ్డుకోవడానికి రావు. నీలో ఉన్నటువంటి తెలివితేటలను, నీలో ఉన్నటువంటి శ్రమను బయట తీసుకురావడానికి వచ్చేటువంటి తప్ప నీ అభివృద్ధికి తోడ్పడతాయి తప్ప నీ అభివృద్ధిని అడ్డుకునేటువంటి కావు అని చెప్పాడు ఆయన. ఎందుకొరకంటే ఆయన కూడా చాలా పేద కుటుంబం నుంచి వచ్చేవాడు, ఒక గ్రామీణ నేపథ్యం ఉంది, చాలా పేద కుటుంబము. అయినా ప్రపంచం గర్వించదగ్గ ఒక గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు డాక్టర్ అబ్దుల్ కలాం గారు. కాబట్టి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనం ప్రిపేర్ అయితే ఇందా చెప్పినట్టుగా ఆరు నెలల నుండి ఒక సంవత్సరం కష్టపడితే మనం అనుకున్నటువంటి జాబును మనం సంపాదించుకోవచ్చు. ఒక్కటి మీరు ఇక్కడ ఆలోచించాలి, ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఇతర వాటి ఏవి కూడా మనకు ఆటంకం కావు. మనము ఆ లక్ష్యం కొరకని ముందుకు వెళ్తూ ఉండాలి. అందులో చిన్న చిన్న సమస్యలు ఎదురైతే పక్క పెట్టుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. ఒక్కసారి మీరు ఊహించుకోండి, ఒక ఉద్యోగాన్ని పొందిన తర్వాత మీ భవిష్యత్తు కానీ, మీ మీద ఆధారపడ్డ తల్లిదండ్రుల యొక్క సామాజిక పరిస్థితులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ ఎంత ఉన్నత స్థితిలోకి వెళ్తారని మీరు ఒక్కసారి ఊహించండి. అది రావాలంటే మిగతా వాటిని వేటిని కూడా కారణాలుగా తీసుకోకూడదు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా కొన్ని కొన్నిసార్లు అడిగేటువంటి ఒక ముఖ్యమైనటువంటి సందేహము లేక వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఒక భావన ఏంటంటే, అని పలానా ఇంటర్వ్యూలో ఒక పోటీ పరీక్షలో విజయాన్ని సాధించినటువంటి అభ్యర్థి పన్నెండు గంటలు చదువుతున్నారు, పదిహేను గంటలు చదువుతున్నారు, పద్దెనిమిది గంటలు చదువుతున్నారు వింటూ ఉంటాము. అది సాధ్యమవుతుందా, లేక వాళ్ళు ఏదో వాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకోవడానికి అలా చెప్తున్నారా అని అడుగుతూ ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే మీకు వచ్చినటువంటి డౌటు అంటే మీకు మనసులో వచ్చినటువంటి సందేహం సరైనదే కావచ్చు. ఎందుకొరకంటే మనము మన విద్యార్థి జీవితంలో సుదీర్ఘంగా ఒక రోజులో అన్ని గంటల పాటు చదివి ఉండకపోవచ్చు. స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువుతున్నప్పుడు అన్ని గంటల పాటు ఏకదాటిగా ఒకే కుర్చీలో ఒకే చోట కూర్చొని గంటల తరబడి చదవడం అనేది మనకు అలవాటు లేకపోవచ్చు. అటువంటప్పుడు ఇలాంటి సందేహాలు తప్పకుండా కలుగుతూ ఉంటాయి. కానీ వాస్తవంగా చెప్పాలంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు పన్నెండు గంటలు, పదిహేను, పదహారు గంటలు అంతకంటే ఎక్కువ చదివేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలా చదువుతున్నారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మేము ప్రతిరోజు అటువంటి అభ్యర్థులు ఎందరో మందిని చూస్తూ ఉంటాం. మరి అది సాధ్యమవుతుందంటే ఎందుకు సాధ్యపడదు? తప్పకుండా సాధ్యమవుతుంది. ఇప్పుడు మనము గత పదిహేను ఇరవై సంవత్సరాల కాలంలో మామూలుగా చెప్పినట్లయితే విద్యా వ్యవస్థలో వస్తున్న మార్పులను తీసుకుంటే ఒక టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థి స్టూడెంట్ను ఉదయం నుండి ఉదయం ఆరు ఏడు గంటల నుండి ఎనిమిది గంటల నుండి మొదలుకుంటే రాత్రి పది గంటల వరకు ఒకే చోట కూర్చోబెట్టి చదివిస్తూ ఉన్నారు. ఆ విద్యార్థి చదువుతూ ఉన్నాడు. అలాగే ఇంటర్మీడియట్లో ఎంసెట్కి కానీ ఐఐటికి కానీ నీట్కి కానీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళైతే నిద్రపోయే సమయం తప్ప మిగతా అంతా చదువుతూనే ఉంటారు. వాళ్ళు చదువుతున్న చదువు వల్ల వాళ్ళకి ఏమొస్తుంది? ఓ సర్టిఫికేట్ వస్తుంది, లేదా హైయర్ ఎడ్యుకేషన్లో ఒక సీట్ వస్తుంది, కానీ ఉద్యోగం రాదు. అది ఉద్యోగం వచ్చేటువంటి చదువు కూడా కాదు వాస్తవంగా చెప్పాలంటే. కేవలము హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళడానికి కొరకు మాత్రం ఉపయోగపడేటువంటి ఒక సర్టిఫికేట్ అది. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే మనము చదివేటువంటి చదువు అనేది ఒక ఉద్యోగం వచ్చి మన జీవితం స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇన్ని గంటలు చదవడం అనేది సాధ్యమవుతుందంటే సాధ్యపడుతుంది, తప్పకుండా సాధ్యమవుతుంది. ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మొట్టమొదలు ఆ అభ్యర్థికి ఒక లక్ష్య సాధన ఉండాలి. అంటే జీవితంలో నేను ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించుకొని మంచి స్థాయిలో స్థిరపడాలి అనేటువంటి ఒక లక్ష్యం ఉండాలి. రెండవది, ఆ లక్ష్యాలను చేరుకోవడానికి కష్టపడాలి అనేటువంటి తత్వం ఉండాలి, హార్డ్ వర్క్ చేసే నేచర్ ఉండాలి. మూడవది, మనం చదివే చదువును ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టపడి చదవకూడదు, ఇష్టపడి చదవాలి. మీరు ఒక సబ్జెక్టు తీసుకొని కష్టపడి చదివితే రెండు గంటలు చదవచ్చు, చదవకపోవచ్చు. కానీ ఇష్టపడి చదివితే పదిహేను ఇరవై గంటలు కూడా చదవగలుగుతారు. కాబట్టి పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైనా సరే ప్రతి సబ్జెక్టును ఇష్టపడి చదవాలి, ఇష్టపడి చదవాలి. ఆ చదవడంలో మనం ఆనందాన్ని పొందగలగాలి. అటువంటప్పుడు మీరు ఒకే కుర్చీలో, ఒకే చోట, ఒకే రూమ్లో ఎన్ని గంటల పాటైనా ఉండి మీరు చదవగలుగుతారు.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.